కృష్ణాయ నమః. మధురకవి పోతనామాత్యుడు రచించినటువంటి భాగవతంలోని నవమ స్కందంలోని Pururava కథ వింటున్నాము. పార్ట్ త్రీకి, మూడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. అదేంటి పార్ట్ త్రీ అంటున్నారు, పార్ట్ వన్ టూ అయిపోయాయా? అవును, అయిపోయాయి. మరి అందులో ఏం జరిగింది అని అడిగే వాళ్లకు సమాధానం ఏమిటి అంటే, మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి నిన్న మొన్న జరిగినటువంటి కథలు మీరు చూస్తే ఈ పురూరవుడి పార్ట్ వన్ పార్ట్ టూలో ఏం జరిగిందో తెలుస్తుంది. ఆ రెండు పూర్తిగా చూసిన తరువాత ఈ పార్ట్ త్రీ చూడండి. ఆ రెండు చూసిన వారికి ఇది తేలికగా అర్థమవుతుంది. సరే, మరి పురూరవుడి కథలు నిన్న మనం ఏం విన్నాము అంటే, మదన వేదన మదన వేదనతో తల్లడిల్లిపోతున్నటువంటి పురూరవుడు వెతుకుతూ వెతుకుతూ చివరికి ఒకరోజు సరస్వతీ నది తీరాన అనుకోకుండా ఊర్వశి కనిపించేసరికి పోయిన ప్రాణం లేచి వచ్చినట్లయి అప్పుడు అన్నాడు. ఏమన్నాడు? సుందరి, సుందరి, ఓ సుందరి, అమ్మా కనిపించావా? కనిపిస్తావని అనుకోలేదు, కనిపించావు, చాలా ఆనందంగా ఉంది. సుందరి, నన్ను విడిచి ఇలా ఎందుకు వచ్చేశావు? అయ్యో, ఇది నీకు న్యాయం కాదు. సరే పద, నీకు ఈ పని సంతోషకరంగా ఉందా? అసలు ఇలా ఎందుకు చేశావు? ఇంతకుముందు మనం మనసు విప్పి మాట్లాడుకున్న సుద్దులు హద్దులు మర్చిపోయావా? నువ్వు దూరం అయినప్పటి నుంచి నా శరీరం కుంగిపోతోంది. ఈ నా దేహం నేల పడిపోకముందే నన్ను దయచూడు, నన్ను దయచూడు, రా పద వెళదాం. ఇలా ఒక పిచ్చివాడి అయిపోయి ఇలాగా మాట్లాడుతున్నాడు పురూరవుడు. అదండి మదన వేదన, అదండి బాధ. అలా మాట్లాడిన పురూరవునితో ఊర్వశి ఈ విధంగా పలికింది. మరి ఊర్వశి పలుకులు పన్నీరు చిలికాయ లేక లేక అని అన్నాను అంటే కొంచెం సందేహమే కదా. సరే, ఏమందో చూద్దాం. ఏమంటుందంటే, మగువలకు ఎంత లొంగెదు, మగువలకు ఎంత లొంగెదు, మగవాడవే నీవు, పశువు మాడ్కిన్ భగవంతగవే. మానుష పశువును మానుష పశువును మృగములు కనిరోయున్, కాకమేలని తినునే. ఇంతులకు ఇంతలా లొంగిపోయే నువ్వేం మగాడివి, జంతువులా శోకించకు. ఇలాంటి మానవ మృగాన్ని చూసి క్రూర జంతువులు కూడా అసహించుకుని తినవు. చూశారా, పన్నీరు చిలకడం మానేసి నిప్పులు కురిసింది. ఏమంది? మగువలకు ఇంత లొంగెడు మగవాడవే నువ్వు, ఛ, నువ్వు ఒక మగాడివా, ఆడదానికోసం పడిచొస్తున్నావు. ఇలా మామూలు వాళ్ళు అంటారే ఈరోజు భాషల్లో తిడతారే, అలా తిట్టింది ఆనాటి భాషలో. మరి సరే, ఎందుకు తిట్టిందో తర్వాత చూద్దాం. కానీ ఇక్కడ ఆ భాష చూడండి, ఆనాటి భాష. మగువలకు ఇంత లొంగెదు మగవాడవే నీవు, పశుమాడ్కిన్ వగవంతగవే, మానుష పశువును మృగములు కని రోయును కాక మేలని తినునే. చూడండి, అన్నీ తెలుగు పదాలే, ఒక్క సంస్కృత పదం కూడా ఇందులో లేదు. అలాంటి చక్కటి పదాలతోటి ఎంత కందపద్యంలో ఎంత చక్కగా రాశాడు. ఆసక్తి గలవాళ్ళు దీన్ని నవమ స్కందం నాలుగు వందల పదిహేను పద్యంలో చూసుకుని చదువుకోవచ్చు. మరి అలా అంది కదా, అదేమిటి అంతలా తన కోసం పరితపిస్తున్నటువంటి పురూవుణ్ణి చూసి జాలిపడవలసినటువంటి ఊర్వశి ఎందుకంటే జాలిపడాలి? మోహించింది కదా. అయితే మోహం వేరు, స్త్రీ అంతరంగ ఆలోచన వేరు అని చెప్పదలుచుకున్నాడు కవి. అందుకే ఇలా పలుకుతోంది ఊర్వశి. సరే, తర్వాత ఏముందో చూద్దాం. చపల చిత్తులైన చెలువల తలపులు చిచ్చుల వంటివి, పలుకులేమో అమృతధారలు. మన్మధుడే మగడైనా మగువలు మెచ్చరు. ఇతరులను లెక్క చేస్తారా? వేశ్యలకు విశ్వాసం అన్నది ఉండదు. దయాధర్మం లేకుండా తోడబుట్టిన వాడినైనా మగనినైనా చంపడానికి వెనుదీయరు. క్రూర స్వభావులు, చపల చిత్తులు. వేషలు ఎక్కడా, ప్రేమలు ఎక్కడ? వేదాంత సూక్తులైనా అర్థమవుతాయి కానీ వేశ్యల మాయలు అంతు చిక్కవు, అంతు చిక్కవు. చెప్పేసిందండి. స్త్రీ ఎటువంటిదో చెప్పింది ముందు, తరువాత వేశ్య ఎలాంటిదో చెప్పేసింది, కఠోర సత్యాలు చెప్పింది. ఇవన్నీ చెప్పడం ద్వారా మనకు నీతిని బోధిస్తున్నారు. అదేంటి, కాంతదాసులైపోయి వ్యామోహంలో పడిపోయేటటువంటి వాళ్లకు కనువిప్పు కలిగించాలి ఈ భాగం, కథలోని ఈ భాగం. అంతగా ఇది లొంగిపోకూడదు, అంతగా ఇదైపోకూడదు. ప్రాకులాడితే పర్యవసానాలు ఇలాగే ఉంటాయి. నువ్వు ఎవరినైతే ఇలాగా ప్రేమించావో వాళ్లే నిన్ను ఇంత చీత్కరించుకుంటారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అలా ఇలా ఎందుకు జరుగుతుందో ముందు మనం తెలుసుకుంటాం.
ఊర్వశి ఇంకా ఇలా అంటోంది, ఓ రాజా, ఇంకొక ఏడు పోయాక రాత్రిపూట నన్ను కలవడానికి రా, నీ కొడుకులను చూద్దువు గాని ఇప్పటికీ సందేహించకుండా వెళ్ళిపో అని ఊర్వశి అంది. ఓహో, ఇంతి గర్భం ధరించి ఉంటుంది అని ఊహించుకొని వెంటనే రాజశ్రేష్ఠుడైనటువంటి ఆ పురూరవుడు మెల్లగా తన పురానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ రాజశ్రేష్ఠుడు ఒకప్పుడు, ఇప్పుడు దీనుడు. సరే, వెళ్ళిపోయాడు. రారా కనరారా కరుణమానినావా ప్రియతమా రావా. ఇతని అదృష్టం బాగుండి వచ్చింది, కనిపించింది, ఏదో మాట్లాడింది. సరే, మళ్ళీ ఏడాది తర్వాత రమ్మంది. ఇదేమిటి? అప్పుడు అనుకున్నాడు, విధి ఒక విషవలయం విషాద కథలకు అది నిలయం, విధి ఒక విషవలయం. అలా అనుకుంటూ వెనుదిరిగి వెళ్ళిపోయాడు పురూరవుడు తన నగరానికి. సరిగ్గా ఒక సంవత్సరం తరువాత తిరిగి ఊర్వశి వద్దకు వెళ్ళాడు పురూరవుడు. ఒక రాత్రి ఆమె వద్ద గడిపాడు. అంటే మళ్ళీ సుఖం పొందాడు. అప్పుడు ఆమె అంది, గంధర్వులను అడుగు, నన్ను ఇస్తారు అని అంటే అతను గంధర్వులను కోరాడు. వారు అతని స్తుతికి మెచ్చి కుంపటిని ఇచ్చారు. కుంపటిని ఇచ్చారు. అదేమిటి? ఆ కుంపటినే ఊర్వశి అని భావిస్తూ దానితో పాటు అడవిలో తిరుగుతూ ఉండగా ఒకనాడు అది ఊర్వశి కాదు కుంపటి అని పురూరవునికి తెలిసింది. కుంపటిని అడవిలో వదిలేసి ఇంటికి వచ్చి రాత్రింబగళ్ళు ఆమె ధ్యాసతోనే గడపసాగాడు. ఇంతలో త్రేతాయుగం ప్రవేశించింది. ఇంతలో త్రేతాయుగం ప్రవేశించింది. గమనించండి. ఆ రాజుకి చిత్తంలో కర్మబోధ అయ్యింది. వేదములు మూడు సాక్షాత్కరించాయి. వేదములు మూడు సాక్షాత్కరించాయి. అతను కుంపటి పారేసిన చోటికి వెళ్ళాడు. అక్కడ జమీ చెట్టులో పుట్టినటువంటి రావి చెట్టును చూసి ఆ రావి చెట్టు నుండి రెండు అరణి కర్రలను తయారు చేశాడు. పై అరణి తను అని, క్రింది అరణి ఊర్వశి అని, రెండింటి మధ్యన ఉన్న పుల్ల కొడుకు అని మంత్రాలు చదువుతూ మధిస్తుంటే జాతవేదుడు జాతవేదుడు అనే నిప్పు పుట్టింది. పురూరవుడు త్రయీ విద్యతో దాన్ని మూడగ్నులుగా సంస్కరించాడు. ఆ త్రేతాగ్ని ఆహవనీయాది రూపి అయి పురూరవుని కొడుకుగా కల్పించబడింది. ఆ అగ్ని పురూరవుని సుగతులకు పంపుటకు సమర్థం అయ్యింది. సమర్థం అయ్యింది.
కథ రక్తి నుంచి భక్తి వైపుకు మరలింది. మరి తరువాత ఏమైందో వచ్చే భాగం నాలుగో భాగంలో చూద్దాం, పార్ట్ ఫోర్లో చూద్దాం. స్వస్తి.